Nalgonda జిల్లా నకిరేకల్లో 10TV క్యాలెండర్ను ఎమ్మెల్యే వేముల వీరేశం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా 10TV యాజమాన్యం, సిబ్బంది ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. సంచలన కథనాలకు కేంద్ర బిందువు 10TV అని ప్రశంసించారు. 2025లోనూ అదే స్ఫూర్తితో కొనసాగాలని ఎమ్మెల్యే వేముల వీరేశం ఆకాంక్షించారు.
10TV యాజమాన్యానికి, 10TV యాంకర్స్కు, రిపోర్టర్స్కు, 10TV ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సర కాలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని విస్తృతంగా ప్రజలకు తీసుకుపోతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సత్యాన్ని సత్యంగా, వాస్తవాన్ని వాస్తవంగా ఈ సంవత్సర కాలం కూడా 2025 కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని ప్రజలకు తెలియజేయాలని, సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల్ని వాస్తవాల కోణంలో వెలికి తీయాలని కోరుకుంటూ వారి యజమాన్యానికి మరొక్కసారి వారి ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.